సుజలాం సుఫలాం మలయజ శీతలాం సస్యశ్యామలం మాతరం వందే మాతరం. మీసం మెలేసి నినదిద్దాం జై భారత్ అని. పహల్గాంలో పాకిస్తాన్ ముస్కర్లు తీసిన దొంగ దెబ్బకు తక్షణ ప్రతీకారంగా సింధు నదీ జలాలను ఆపేస్తున్నామని ప్రకటించింది భారత్. సింధు నదీ జలాలను ఆపేస్తే మోడీ శ్వాసను తాము ఆపేస్తామని ప్రకటించింది పాకిస్తాన్ ఉగ్రవాద సంస్థ. ఇంతకీ పాకిస్తాన్లోకి సింధు నదీ నీరు వెళ్లకుండా భారత్ నిజంగానే అడ్డుకోగలదా? సింధు నది మాత్రమే కాదు, దాని రెండు ఉపనదులను పాకిస్తాన్లోకి ప్రవహించకుండా భారత్ ఆపగలదా? ఇదే నేడు భారత్ పాకిస్తాన్ రెండు దేశాల ప్రజల ఆలోచన. పహల్గాం దాడి తర్వాత రెండు దేశాల మధ్య సింధు జలాల ఒప్పందాన్ని నిలిపివేస్తూ భారత్ నిర్ణయం తీసుకున్న తర్వాత అనేక మందిలో మెదులుతున్న ప్రశ్న ఇది. ఒకవేళ భారత్కి సింధు జలాలను ఆపే శక్తి లేకపోతే నవ్వి ఊరుకుంటారే గాని మోడీ శ్వాసను ఆపేస్తామని ఎందుకు హెచ్చరిస్తారు? ఒకవేళ నదీ జలాలను ఆపే శక్తి భారత్కి లేకపోతే ప్రపంచం దృష్టిలో భారత్ నవ్వుల పాలు అవుతుందని భారత ప్రభుత్వంకి తెలియదా? మరి ఎందుకు ఈ ప్రశ్న ఉత్పన్నమైంది? పాకిస్తాన్ సీమాంతర ఉగ్రవాదాన్ని ప్రోత్సహిస్తోందని ఆరోపిస్తూ భారత్ తీసుకున్న పలు చర్యలలో ఈ ఒప్పందాన్ని రద్దు చేయడం కూడా ఒకటి. అయితే పాకిస్తాన్ సీమాంతర ఉగ్రవాదాన్ని ప్రోత్సహిస్తోందన్న భారత్ వాదనను ఇస్లామాబాద్ ఖండించింది. అంతేకాదు, ఇండియా తీసుకున్న చర్యలకు ప్రతిచర్యగా పాకిస్తాన్ కొన్ని నిర్ణయాలను ప్రకటించింది. అందులో మరీ ముఖ్యంగా నదీ జలాలను ఆపితే అది యుద్ధంగా పరిగణిస్తాం అని పాకిస్తాన్ పేర్కొంది. దీని అర్థం కూడా భారత్కి నదీ జలాలను ఆపే శక్తి ఉందనే కదా. 1960లో సింధు జలాల గురించి ఒప్పందం కుదిరింది. దాని ప్రకారం సింధు పరివాహక ప్రాంతానికి తూర్పున ఉన్న సట్లజ్, రావి, బియాస్ నదులను భారతదేశానికి, పశ్చిమాన ఉన్న సింధు, జీలం, చీనాబ్ నదీ జలాల్లో 80% వాటా పాకిస్తాన్కు కేటాయించారు. అయితే దీనిపై గతంలో కొన్ని వివాదాలు నడిచాయి. భారతదేశం చేపట్టిన జల విద్యుదుత్పత్తి, మౌలిక వసతుల కల్పన వంటి ప్రాజెక్టులపై పాకిస్తాన్ ప్రతిసారి తమ అభ్యంతరం వ్యక్తం చేస్తూ వచ్చింది. భారత్ జల విద్యుత్ ఉత్పత్తి, మౌలిక వసతుల కల్పన చేయడం వంటివి ఆయా ప్రాజెక్టుల నిర్మాణ ఒప్పందాన్ని ఉల్లంఘించడమేనని వాదించింది పాకిస్తాన్. సింధు పరివాహక ప్రాంతంలో ప్రవహించే ఆ నీటితో పాకిస్తాన్లో 80% పైగా పంటలు పండుతున్నాయి. ఈ నదులపై నిర్మించిన ప్రాజెక్టుల ఆధారంగానే ఆ దేశానికి అవసరమైన విద్యుత్లో మూడొంతులు వస్తోంది. మరి అలాంటప్పుడు సింధు నదీ జలాలను ఆపితే పాకిస్తాన్ పరిస్థితి ఏంటి? మరి సింధు నదీ జలాలను భారత్ ఆపగలదా అనే ప్రశ్న ఎందుకు తలెత్తుతోంది? కారణం లేకుండా ఈ ప్రశ్న ఉత్పన్నం కాదు కదా. మారుతున్న వాతావరణ మార్పుల దృష్ట్యా నీటిపారుదల, తాగునీటి సౌకర్యం, జల విద్యుదుత్పత్తి అవసరాలను ప్రస్తావిస్తూ 1960లో జరిగిన ఈ ఒప్పందాన్ని పునఃసమీక్షించాలని భారతదేశం కొంతకాలంగా ఒత్తిడి చేస్తోంది. ప్రపంచ బ్యాంకు మధ్యవర్తిత్వం వహించిన ఈ ఒప్పందంపై భారత్, పాకిస్తాన్లు కొన్నేళ్లుగా తమ తమ వాదనలు వినిపిస్తున్నాయి. అలాంటి ఈ ఒప్పందాన్ని రద్దు చేసుకుంటున్నట్లు భారత్ ప్రకటించింది. అయితే ఒప్పందాన్ని రద్దు చేసుకుంటున్నట్లు ఒక దేశం ప్రకటించడం ఇదే తొలిసారి అంటున్నారు. ఇలా ఒప్పందం రద్దు చేసుకోవడం వల్ల కొత్త ప్రాజెక్టులు నిర్మిస్తే పాకిస్తాన్కు మనం సమాచారం ఇవ్వవలసిన అవసరం లేదు. ఇప్పుడు మనకి ఉన్న అడ్వాంటేజ్ ఏంటంటే సింధు నదీ ప్రవాహానికి ఎగువన భారతదేశం ఉండడం. ఇది భౌగోళికంగా భారతదేశానికి కలిసొస్తుంది. కానీ ఇప్పుడు ప్రశ్న ఏంటంటే సింధు నదీ జలాలను భారత్ నిలిపివేస్తుందా లేదా దారి మళ్లిస్తుందా అన్నది ప్రశ్న. ఇలా చేయడం వల్ల పాకిస్తాన్ జీవనాధారాన్ని కోల్పోతుందా? భారత్కు ఈ నీటిని ఆపే శక్తి కానీ మళ్లించే సామర్థ్యం కానీ ఉందా అన్నవి మరో ప్రశ్నలు. వేసవి కాలం నీటి ఎద్దడి ఉన్న కాలంలోని మాట పక్కన పెడితే ప్రవాహం తీవ్రంగా ఉన్న కాలంలో పశ్చిమ నదుల్లోని భారీ నీటి ప్రవాహాన్ని ఆపడం దాదాపు అసాధ్యం అంటున్నారు నిపుణులు. ఈ జలాలను నిల్వ చేయాలంటే భారీ రిజర్వాయర్లు అవసరం. రిజర్వాయర్లలోకి వచ్చే నీటిని నిల్వ చేసేందుకు, ఉన్న నీటిని మళ్లించేందుకు కానీ విస్తృతమైన కాలువల వ్యవస్థ కావాలి. అయితే ఇప్పుడు అక్కడ అలాంటి మౌలిక వసతులేవీ లేవన్నది గమనించాలి. భారతదేశంలో ఎక్కువగా నదుల మీద హైడ్రో పవర్ ప్రాజెక్టులు మాత్రమే ఉన్నాయని, భారీగా నీటిని నిల్వ చేసే ప్రాజెక్టును ఏ నది మీద కట్టలేదు అని South Asia Network on Dams అనే పత్రికలో జలవనరుల నిపుణుడు హిమాన్షు టక్కర్ చెప్పారు. హైడ్రో పవర్ ప్రాజెక్టులు అంటే ఏంటంటే ఇవి నీటిని నిల్వ చేసేందుకు కాకుండా విద్యుదుత్పత్తి చేయడానికి పనిచేసే టర్బైన్లను తిప్పడానికి మాత్రమే నీటి ప్రవాహాన్ని ఉపయోగించుకుంటాయన్నమాట. మనకి ఒప్పందం ప్రకారం లభించిన కేవలం 20% సింధు, జీలం, చీనాబు నదుల నీటిని వాడుకునేందుకు కూడా భారత్లో సరైన మౌలిక వసతులు లేవని నిపుణులు చెప్తున్నారు. అందుకు కారణం నీటి నిల్వ ప్రాజెక్టులను నిర్మించకపోవడం వల్లే ఈ పరిస్థితి ఏర్పడిందనేది వారి వాదన. అయితే ఇలాంటి ప్రాజెక్టుల నిర్మాణాన్ని ఇంతవరకు పాకిస్తాన్ వ్యతిరేకిస్తూ వస్తోంది. అందుకే ఇంతవరకు అటువంటి సౌకర్యాల నిర్మాణ దిశగా అడుగులు పడలేదు.
పాకిస్తాన్కు సమాచారం ఇవ్వకుండా భారత్ నీటిని ఆపాలన్నా లేదా దారి మళ్లించాలన్నా ఇప్పుడు ఉన్న మౌలిక వసతుల్ని ఖచ్చితంగా మార్చి తీరాలి. నీటిని నిల్వ చేయాలంటే కొత్త ప్రాజెక్టుల్ని నిర్మించాలన్న విషయం అతి సామాన్యులు కూడా చెప్పగలరు. ఇప్పుడు తీసుకున్న నిర్ణయం కారణంగా గతంలో మాదిరిగా కాకుండా భారత్ ఇప్పుడు తాను నిర్మించ తలపెట్టిన ప్రాజెక్టుల వివరాలకు సంబంధించిన పత్రాలను పాకిస్తాన్కు సమర్పించాలన్న అవసరం ఉండనే ఉండదు. ఇదే మాటను టక్కర్ కూడా చెప్పారు. మరి ఇంతవరకు భారత్ ఏం చేసింది? భారత్ ప్రారంభించిన ప్రాజెక్టుల పురోగతి ఎలా ఉంది అని ఆలోచిస్తే భౌగోళికంగా కఠినమైన భూభాగం, స్థానికుల ఆందోళనలు వంటి అంశాల వల్ల సింధు నదీ పరివాహక ప్రాంతంలో భారత్ ప్రభుత్వం చేపట్టిన నీటి ప్రాజెక్టుల నిర్మాణం అనుకున్నంత వేగంగా సాగలేదు అని ఒప్పుకుని తీరాలి. 2016లో జమ్మూ కాశ్మీర్లో మిలిటెంట్ల దాడి తర్వాత సింధు నదీ పరివాహక ప్రాంతంలో ఆనకట్టలు, రిజర్వాయర్ల నిర్మాణాన్ని వేగవంతం చేస్తామని భారత జలవనరుల శాఖ అధికారులు అప్పట్లో చెప్పారు. ఇప్పుడు ఈ ప్రాజెక్టుల ప్రస్తుత పరిస్థితిపై అధికారిక సమాచారం కోరినప్పుడు స్పష్టమైన సమాచారం ఏదీ లేనప్పటికీ వాటి పురోగతి మాత్రం పరిమితంగానే ఉందని తెలిసింది. మరి వాస్తవం ఇలా ఉంటే ఇప్పుడు పాకిస్తాన్లో ఈ కలవరం, భయం ఎందుకు? ఎందుకంటే ప్రస్తుతం వేసవి కాలం కనుక ఈ కాలంలో భారతదేశం ఈ నదులపై నిర్మించిన ప్రాజెక్టులను ఉపయోగించి నీటి ప్రవాహాన్ని కట్టడి చేస్తే పాకిస్తాన్కు నీటి కష్టాలు తప్పవని కొందరు నిపుణులు చెబుతున్నారు. నదుల్లో నీటి ప్రవాహం తక్కువగా ఉన్నప్పుడు నీటి నిల్వ అనేది ముఖ్యం. అందులోనూ కీలకమైన వేసవిలో ఏం జరుగుతుందనేది మరింత ఆందోళన కలిగించే విషయం అని Tufts University professor Hasan F Khan Dawn అనే పత్రికకు రాసిన వ్యాసంలో పేర్కొన్నారు. ఒప్పందం అమల్లో లేకపోతే అది మరింత తీవ్రంగా మారవచ్చు అని అదే వ్యాసంలో ఆయన అభిప్రాయపడ్డారు. గతంలోని ఒప్పందం ప్రకారం వరదల అంచనా, సాగునీటి ప్రణాళికలు, జల విద్యుదుత్పత్తి, తాగునీరు మొదలైన అవసరాల కోసం సింధు పరివాహక ప్రాంతంలో జల సంబంధిత సమాచారాన్ని భారతదేశం పాకిస్తాన్తో ఇచ్చి పుచ్చుకోవాలి. దీనిని అర్థమయ్యే విధంగా చెప్పాలంటే ఒకవేళ వరదలు వచ్చి ముంచేసే పరిస్థితి వస్తే మనం పాకిస్తాన్కి ముందస్తు సమాచారం ఇచ్చి అప్పుడు ఆ వరదల్ని వదిలేయాలి. కానీ ఒప్పందం లేకపోతే ఎటువంటి సమాచారం లేకుండా వదిలేయొచ్చు. ఇలా అకస్మాత్తుగా వదిలేయడాన్ని వాటర్ బాంబ్ అంటారు. ఇది సాధ్యమేనా అంటే వరదలకు సంబంధించిన డేటాను పాకిస్తాన్కు అందించడాన్ని భారత్ ఇప్పుడు ఆపేయవచ్చని సింధు జలాల ఒప్పందం కమిషనర్ ప్రదీప్ కుమార్ సక్సేనా PTI వార్తా సంస్థతో చెప్పారు. జూన్లో ప్రారంభమై సెప్టెంబర్లో ముగిసే వర్షాల సీజన్లో ఈ ప్రాంతంలో వరదల వల్ల తీవ్ర విధ్వంసం జరుగుతోంది. అలాంటప్పుడు సమాచారం ఇవ్వకుండా భారత్ వరదలను పాకిస్తాన్లోకి వదిలేస్తే ఎలా ఉంటుంది? భారత్ ఇప్పటికీ కొద్దిపాటి సమాచారాన్ని మాత్రమే అందిస్తోందని పాకిస్తాన్ అధికారులు వాపోతున్నారు. ఒప్పందాన్ని రద్దు చేసుకుంటున్నట్లు ప్రకటించడానికి ముందు కూడా భారత్ కేవలం 40% డేటా మాత్రమే పంచుకుంది అని సింధు జలాల ఒప్పందంలో పాకిస్తాన్ తరపున అడిషనల్ కమిషనర్గా పనిచేసిన సిరాజ్ మెమెన్ బీబీసీతో చెప్పారు. ఈ ప్రాంతంలో నీటి సంబంధిత ఉద్రిక్తతలు తలెత్తిన ప్రతిసారి వినిపించే ప్రశ్న ఏంటో తెలుసా? ఎగువన ఉన్న దేశం అంటే భారతదేశం నదీ జలాలను దిగువన ఉన్న దేశం మీద అంటే పాకిస్తాన్ మీద ఆయుధంగా మార్చగలదా అనేది ప్రశ్న. ఇలా నీటిని ఆయుధంగా వదలడాన్నే తరచుగా వాటర్ బాంబ్ అని పిలుస్తుంటారు. ఎగువన ఉన్న దేశం వరదల సమయంలో తాత్కాలికంగా నీటిని నిల్వ చేసి ముందస్తు హెచ్చరిక లేకుండా హఠాత్తుగా కిందకు వదిలితే దిగువన ఉన్న ప్రాంతంలో అంతులేని విధ్వంసం జరుగుతుంది. మరి భారతదేశం అలా చేయగలదా అనేది కూడా విశ్లేషణ చేద్దాం. సింధు ఇతర నదుల మీద భారత్ నిర్మించిన డ్యాంలు పాకిస్తాన్ సరిహద్దుకు చాలా దూరంగా ఉన్నాయి. అందువల్ల వాటి నుంచి వర్షాకాలంలో నీటిని పెద్ద మొత్తంలో విడుదల చేస్తే పాకిస్తాన్కి వరద ముప్పు ఏర్పడకముందే భారత్లోని ప్రాంతాలకు కూడా వరద ముప్పు ఉంటుంది. ఎందుకు ఈ వరదలు ఎక్కువ నష్టాన్ని కలుగజేస్తాయంటే సింధు లాంటి హిమాలయన్ నదుల ప్రవాహంలో బురద ఎక్కువగా ఉంటుంది. ఇది రిజర్వాయర్లో పేరుకుపోతుంది. నీటిని విడుదల చేసేటప్పుడు ఈ బురదంతా ఒక్కసారిగా దిగువ ప్రాంతాలపైకి రావడం వల్ల దిగువన భారీగా నష్టం జరుగుతుంది. ఇప్పటి వరకు మనం ఆలోచించింది భారత్ వలన పాకిస్తాన్కి ఏర్పడే ఇబ్బందుల గురించి. ఎందుకంటే మనం ఎగువన ఉన్నాం గనక, పాకిస్తాన్ దిగువన ఉంది గనక. మరి మనకి సమస్య లేదా అంటే మనకి పాకిస్తాన్తో సమస్య లేకపోవచ్చు, కానీ మనకంటే ఎగువన ఉన్న చైనా వలన, ఆ చైనా నుండి మన దేశంలోకి ప్రవహిస్తున్న బ్రహ్మపుత్ర నది వలన భారత్కు కూడా సమస్య ఉంటుందా లేదా అన్నది కూడా ఆలోచించాలి. చైనాలో పుట్టిన బ్రహ్మపుత్ర నదికి దిగువన భారత్ ఉంది. 2016లో జమ్మూ కాశ్మీర్లో మిలిటెంట్ దాడి తర్వాత భారత్ రక్తం నీరు కలిసి ప్రవహించవు అంటూ పాకిస్తాన్ను హెచ్చరించింది. భారత్ ఈ ప్రకటన చేసిన తర్వాత చైనా యార్లంగ్ సాంగ్పో అని అక్కడ పిలువబడే నదికి చెందిన ఓ ఉపనది ప్రవాహాన్ని హైడ్రో పవర్ ప్రాజెక్ట్ పేరుతో అడ్డుకుంది. ఆ ఉపనదే భారతదేశంలోనికి ప్రవహించి బ్రహ్మపుత్రగా మారుతుంది. పాకిస్తాన్కి మిత్రదేశమైన చైనా అప్పట్లో తమ అవసరాల రీత్యా మాత్రమే సరిహద్దుకు సమీపంలో జల విద్యుదుత్పత్తి కేంద్రాన్ని నిర్మించినట్లు చెబుతుంది. కానీ అది పచ్చి అబద్ధం. ప్రాజెక్టు నిర్మించిన సమయం చూస్తే చైనా పాకిస్తాన్కి సహాయం చేసేందుకే ఈ నిర్మాణాన్ని చేపట్టినట్లు నిపుణులు పేర్కొంటున్నారు. ఇలాంటి ప్రాజెక్టు వల్ల పర్యావరణంపై పెద్దగా ప్రభావం పడదని చైనా చెప్తున్నప్పటికీ మనం ఇంతవరకు పాకిస్తాన్కి ఏ విధంగా మనం ఇబ్బందులు కలిగించవచ్చో అటువంటి అన్ని ఇబ్బందులను భారత్ విషయంలో చైనా కలిగించగలుగుతుందన్నది భారత్ ఆలోచన. నదీ ప్రవాహంపై ఆ దేశ నియంత్రణ పెరుగుతుందని భారత్ ఆందోళన చెందుతుంది. కాకపోతే చైనాకి పాకిస్తాన్కి సహాయం చేయాలని ఉబలాటం ఉన్నప్పటికీ ఇప్పుడు చైనా పాకిస్తాన్కి సహాయపడే పరిస్థితుల్లో లేదు. దాని గురించి వేరే సందర్భంలో వేరే వీడియోలో మాట్లాడుకుందాం. ప్రస్తుతానికి మాత్రం ఈ వీడియోపై మీ సూచనలు, సలహాలు కామెంట్ల రూపంలో తెలియజేయండి. వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోవద్దు. మన ఛానల్ని ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో మంచి టాపిక్తో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నేను మీ Nagesh Gangula. నమస్తే.